లోపల లోపలనే ఉంటుంది, కాకపోతే పైకి నవ్వుతాం కదా. అలా చెల్లి వాళ్ళకి కూడా బాధ ఉందంట, ప్లస్ అన్నకి కొంచెం మంచిగా ఉండదంట. ఆ బాధ అనేది షేర్ చేసుకోవడం కోసం మన కోసం వచ్చారు మణికంఠను చూడడానికి. ఓకే అండి, అన్నయ్యకి ఏమైంది ఏంది అని అనేది అడుగుదాము. మీరందరూ కూడా ప్లీజ్ అండి, మణికంఠని ఎలానైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ చెల్లి వాళ్ళది కూడా ఛానల్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఛానల్ నేమ్ వచ్చేసి చెప్తారు చెల్లి వాళ్ళు. ఆ నేమ్ లింక్ అనేది ఇస్తా, ఆ లింక్ నేను క్లిక్ చేస్తే మీకు ఛానల్ వచ్చేస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కోసం మనం నమ్మి అంత దూరం నుంచి మన మణికంఠ కోసం వచ్చారు, మణికంఠను కలవడం కోసము. ప్లస్ ఫిజియోథెరపీ సార్లు ఉన్నారు, మనకు డాక్టర్స్ ఉంటారు, జాబర్స్ ఉన్నారు, చాలా మంది అన్ని విధాలా చూస్తారు. ఎందుకంటే మన మణికంఠని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా. అలా మన చెల్లి వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వాళ్ళు కూడా ఇద్దరు ఆడపిల్లలంట అండి, చాలా ఇబ్బంది పడుతున్నారంట. చెల్లి ఒక సూపర్ మార్కెట్లో వర్క్ చేస్తుందంట, అన్న చేయడు. ఎందుకంటే అన్న హైకి ప్రాబ్లం వచ్చిందంట, చూపు సరిగా ఒప్పించదు. ఆ చూపు అవుపడకపోవడం వల్ల తను ఒక్కతే చేయాల్సి వస్తుంది. అది ఏమైంది ఏంది అని అనేది నేను అడుగుతాను, మీరు కూడా చూడండి. కానీ ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఇట్లాంటి వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది గ్రోతింగ్ వస్తుంది. ప్లస్ మనము మనంతలో మనము చేతితో డబ్బులు ఇవ్వకోకుండా కూడా మనం ఒక ఛానల్ ఇంకొకరికి వాట్సాప్లో షేర్ చేసినాం అనుకోండి, మనకు తెలియకుండానే మనకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. అది మన ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది, మనకు ఒక్కరికి కాదు, మన కడుపులో పుట్టిన పిల్లలకు కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనకు తెలియకుండా.